హాయ్ అండి, ఇప్పుడు మనం ఊతప్పం వేసుకుందాము. ఊతప్పము చాలా టేస్టీగా ఉంటుంది. దోశ వేరు, ఊతప్పం వేరు కదా, తెలుసు కదా మీకు అందరికీ. ఊతప్పంలోకి వేసుకుని ఇలా కొంచెం నూనె, 2 చుక్కలు నూనె వేసుకుని మనం చిట్లం పొడి ఉంటుంది కదా, ఆ చిట్లం పొడి అలా కొంచెం రాల్పుకోవాలి. దీంట్లో మనకు కావాల్సినవన్నీ వెజిటబుల్ అంతా తురుము ఉంటుంది కదా, అదంతా వేసుకోవచ్చు. బీట్రూట్ కానీ, పచ్చి కొబ్బరి, ఇంకేమైనా బఠానీలు అలా అన్నీ వేసుకొని దీని మీద ఇలా మూత పెట్టుకోవాలి. ఒక సెకండ్ మూత పెట్టుకొని తర్వాత తీసేసుకోవాలి. చూడండి కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా ఉందో. కలర్ఫుల్ దోశ ఊతప్పం. చిన్నపిల్లలకి ఇది మాత్రం చాలా హెల్తీ ఫుడ్ అండి. బీట్రూట్ తినని పిల్లలు వాళ్ళందరికీ ఇలా చేసి పెడితే మాత్రం బాగా తింటారు.
ఇదొకటి.
చూడండి, ఊతప్పం మీద ఇలా చట్నీ వేసుకొని తినొచ్చు. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది బీట్రూట్ ఊతప్పం.
నేను టేస్ట్ చేస్తున్నా.